ఓ హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఈరోజు మన గార్డెన్లో ఉండే చుక్కకూర అండి. చుక్కకూర కట్ చేసుకుని గోంగూర ఇది చుక్కకూర పచ్చడి చేసుకున్నాం. గోంగూర పచ్చడి ఏందనుకుని ఉంటారు. ఇప్పుడు చేసే కొత్త రెసిపీ ఏం కాదండి, చాలా రోజులు పాతకాలం నుంచి ఉండే రెసిపీ. ఇప్పుడు ఈజీ సింపుల్గా చేసేద్దాం.
బాండి పెట్టుకుని ఎండుమిర్చి, జీలకర్ర కూడా వేసి వేయించుకొని పక్కన పెట్టుకున్నామండి. తర్వాత మిక్సీ పట్టు వేసుకున్నాము. బాండి పెట్టి ఆయిల్ వేసిన తర్వాత గుప్పెడు కరివేపాకు వేసుకొని చుక్కకూర కడిగి పెట్టుకున్న చుక్కకూర అంతా కూడా వేసుకొని మగ్గనిద్దాము. తగినంత ఉప్పు వేసుకోవాలి. చిటికెడు పసుపు కూడా వేసుకున్నాము. బాగా మగ్గిపోయి మెల్ట్ అయిపోయింది కదా. మెల్ట్ అయిపోయి చుక్కకూర బాగా ఉడికిపోయిందండి. తర్వాత మిక్సీ పట్టిన కారం, గుప్పెడు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మగ్గిస్తే చుక్కకూర పచ్చడి రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో పొగలు వస్తున్నాయి చూడండి. వేడి వేడి అన్నంలో చుక్కకూర వేసుకొని నెయ్యి వేసుకొని కలుపుకొని తింటూ ఉంటే పుల్ల పుల్లగా కారం కారంగా ఎంతో టేస్టీగా ఉంది. గోంగూరని తలపిస్తుంది.